Nellore నగరపాలక సంస్థ పరిధిలో ఆస్తి పన్నులు, తాగునీటి కుళాయి పన్నులు, ఖాళీ స్థలం పన్నులు, ట్రేడ్ లైసెన్సులు పన్నులు, ఎగవేతదారులు, అనధికార నిర్మాణాలు లేదా అనుమతులను అతిక్రమించి చేపట్టిన నిర్మాణ యజమానులపై క్రిమినల్ చర్యలకు న్యాయస్థానాల ద్వారా దాఖలు చేసిన కేసులను మాఫీ చేసుకునేందుకు కల్పిస్తున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ వైవో నందన్ సూచించారు. Nellore నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలోని కమిషనర్ ఛాంబర్లో మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ రంగారావుతో కలిసి సోమవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
సో ఎవరికైతే నేషనల్ లోక్ అదాలత్ ద్వారా, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా నోటీసులు జారీ చేస్తున్నామో వారందరూ కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమానికి హాజరై మీరు కట్టాల్సినటువంటి పన్నులను, బకాయిలను చెల్లించుకోగలరని. ఇది ప్రీలిటిగేషన్ యాక్టివిటీ. నేషనల్ లోక్ అదాలత్ ద్వారా ప్రీలిటిగేషన్ అంటే కోర్టు పరిధిలోకి వెళ్ళక మునిపే రాజీ మార్గమే రాజమార్గం అన్నట్లుగా అందరికీ ఒక అవకాశం ఇస్తూ మీరు ఈ బకాయిలను వెంటనే చెల్లించాలని, లేనట్లయితే మీ పైన చట్టపరమైనటువంటి చర్యలు కోర్టు ద్వారా తీసుకోవడం జరుగుతుందని చెప్పి, సో కోర్టు పరిధిలోకి ఈ బకాయిదారులను ఆ సంబంధిత వ్యవహారాలు తీసుకెళ్లే ముందుగా మీకు ఒక అవకాశం National Lok Adalat District Legal Services Authority వారి ద్వారా ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరికైతే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా నోటీసెస్ అందాయో అందరూ కూడా స్పందించి కార్పొరేషన్ కట్టాల్సినటువంటి ఇంటి స్థలం పన్ను కానివ్వండి, కుళాయి పన్ను కానివ్వండి, ప్రాపర్టీ ట్యాక్స్ కానివ్వండి, అదేవిధంగా ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానివ్వండి చెల్లించాలి. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి మీ బిల్డింగ్లో కట్టిన అనధికారిక నిర్మాణాలకు, అదేవిధంగా అనుమతికి విరుద్ధంగా కట్టినటువంటి డీవియేషన్స్కి కట్టాల్సినటువంటి పెనల్ అమౌంట్ని కట్టాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొత్తంగా Nellore కార్పొరేషను రేపు జరగనున్నటువంటి 13వ తారీఖు జరగనున్నటువంటి నేషనల్ లోక్ అదాలత్ సంబంధించి ఇప్పటివరకు సుమారు 8,000 నోటీసులు 26 కోట్ల 24 లక్షల రూపాయలకు సంబంధించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి 124 ఛార్జ్ షీట్లు ఫైల్ చేస్తున్నారు. ఈ 124 ఛార్జ్ షీట్లు సంబంధించి సుమారు 18 కోట్ల రూపాయలు పెనాల్టీలు విధించి ఉన్నారు. సో కాబట్టి ఈ సంబంధిత లబ్ధిదారులు, సంబంధిత భవన యజమానులు అందరూ కూడా ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు ఏర్పాటు చేసినటువంటి నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమం ద్వారా మీరు కట్టాల్సినటువంటి బకాయిల్ని, అదేవిధంగా పెనాల్టీల్ని చెల్లించగలరని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. లేనట్లయితే తదుపరి కోర్టు ద్వారా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.